కావేరి సినిమాలోని గాయం చేసావే love failure sad lyrical song, Kaveri cinema item song ని రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MLA Arekapudi Gandhi, good news producer Sri Kalyan, actor Shivaji Raja, Chitti master విచ్చేసి కావేరి సినిమా ట్రైలర్ లాంచింగ్ చేశారు. ఈ సినిమాలో నటించిన నటి నటీనటులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా అల్లా బకసుకు అభినందనలు తెలియజేశారు. ఆయన మరెన్నో సినిమాలు తీయాలని భగవంతుని ప్రార్థించారు. పై అధికారులు గుజ్జుల సుధీర్ రెడ్డి, రిషిత ఫైజల్, దువ్వూరు ప్రశాంత్ కుమార్ రెడ్డి, Krishi Yadav, co director GV Pratap Chowdary, music Raj Kiran, singer Geetha Madhuri, Aishwarya, Deepu, Vinayakarao, Venu, Ramarao, Shajid Venkateswararao, editor Dorapalli Naresh, assistant director Rasool, Jeevan, stunt Satya master, choreographer Pamanji Harikrishna, sound engineer Kapira Nani, production manager Anil Babu, post production vision studio, assistant cameraman selfie Srikanth, makeup Ramesh, hair style Vaishnavi, Praveen, Jayachandra, Chittoor Kesavulu, Lakshmipriya, Sanjana, Santosh, Babu, Vihaan, Vani, Lakshman, Anand, Sivakumar, Kiran, selfie Raji, Nagisetti Ajay, Nakka Surendra, Deva, Srivari, Srihari, Riyaz, Kishore, Badri Roshan, Srinu, Mahesh, Jeevan, Balamuralikrishna తదితరులు పాల్గొన్నారు.
ఆ అమ్మాయిని విచక్షణ రహితంగా ప్రైవేట్ పార్ట్లు కట్ చేసేయడం అట్లాంటివన్నీ చేశారు. ఇక్కడ ఈ కావేరి మూవీ ట్రైలర్ చూసిన తర్వాత ఆడవాళ్ళు ఈ రకంగా ఉంటే ఇలా ధైర్యంగా ఎదురు తిరిగితే మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే అక్కడ ఆ యూనివర్సిటీలోనే అంత దారుణంగా విచక్షణారహితంగా ఒక ఆడపిల్లని మానభంగం చేసి చంపేసిన పట్టించుకునే యాజమాన్యం అక్కడ మనకి కనిపించింది. ఈ విషయంలో అందరూ కూడా దేశవ్యాప్తంగా నిరసనలు అయితే వ్యక్తం చేశారు. చాలా మంది రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా ఇక అక్కడ విషయానికి వస్తే ఆ అమ్మాయి విషయంలో జరిగింది చాలా దారుణం. ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండాలంటే ఆడపిల్లలు చాలా ధైర్యంగా ఉండాలి, ఎదురు తిరగాలి. ఎవరైనా మన మీదకు వచ్చి దాడి చేసే అవకాశం ఉందని తెలిస్తే ముందుగానే వాళ్ళని ఎదుర్కొనే ఒక దృఢ సంకల్పంతో ధైర్యంతో ఉండాలని నాకు ఈ కావేరీ మూవీ ట్రైలర్ చూసిన తర్వాత నాకు బాగా అర్థమైంది భయ్యా. కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ప్రతి ఒక్కరు వాచ్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎట్లయితుందంటే ఒక అమ్మాయి తనని తాను ఎలా సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లా చేసుకోవాలి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనుకోకుండా తనకు ఎదురైనప్పుడు ఎలా కాపాడుకోవాలి దాన్ని బేస్ చేసుకుని ఒక మంచి స్టోరీ తీశారన్న. ఇప్పుడు ఏదో ఒక హీరో విలన్ ని కొడితే ఎలివేషన్ ఇచ్చే సీన్ ని ఒక అమ్మాయి ముగ్గురిని చంపేదని ఒక డైలాగ్ తోటి ఆ ట్రైలర్ ని ఎక్కడికో తీసుకెళ్లిపోయాయని చెప్పుకోవచ్చునా. సో ఈ మంత్ 30కి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా థియేటర్ లో చూసేయండి నా ఫ్యామిలీ తోటి. కావేరీ ట్రైలర్ చాలా అంటే చాలా బాగుంది.
ఇప్పుడే నేను కావేరీ ట్రైలర్ చూసా. నిజంగా వాట్సాప్ లో ట్రైలర్ వచ్చేసి సూపర్ ఉంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి ఏమంటే ఇప్పుడు చాలా జరుగుతున్నాయి రేప్స్ అన్ని. దీంట్లో ఏమి ఒక మెసేజ్ ఉంది, అందరూ జరుగుతున్నాయని చూపించారు. దీంట్లో జరిగితే ఏం చేయాలి, అమ్మాయిలు ఎంత స్ట్రాంగ్ గా ఉండాలా. అలాంటి సిచ్యుయేషన్ లో అమ్మాయిలు ఒక కాళికాంబ మాత పూజ చేస్తాం, చాలా లేడీ దేవుడికి పూజ చేస్తాం కదా, అలాంటి ఒక అమ్మాయి, ఆ అమ్మాయిలో అమ్మ కూడా ఉంటుంది, కాళికా మాత కూడా ఉంటుంది. అలాంటి టైంలో ఎవరు లేనప్పుడు ఒక అమ్మాయి బలంగా ఏదైనా చేయొచ్చు. అది చూపించారు బ్రో. నిజంగా తన సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలాంటి నేర్పించండి మీ ఇంట్లో అమ్మాయిలకి. నిజంగా చెప్తున్నాను, ఇలాంటి మూవీ అందరూ వచ్చి థియేటర్లు చూడండి. ఇప్పుడు ఈ మంత్ 30को మూవీ రిలీజ్ అవుతుంది. మాస్టర్ లేడీస్ వచ్చి అందరూ చూడండి. మూవీ చూసి మీరు కూడా ఎలాగా ఇలాంటి సిచ్యుయేషన్ లో ఏం చేయాలని ఒక్క థాట్ ఉంది కదా, అది నేను చెప్పను, చెప్తే మీకు మిస్ అవుతుంది. థియేటర్లో వచ్చి చూడండి, మీరే చెప్తారు. నిజంగా సరే ఎవరు ఉన్నారో అందరికీ చెప్తున్నాను, ఇది చూసే వీడియో ప్రతి ఒక్కరు వచ్చి మూవీ చూడండి. కావేరి యాడ్స్ ఆఫ్ మూవీకి నిజంగా చాలా జరుగుతుంది, చిన్న పిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, మొన్న రీసెంట్ గా డాక్టర్ మీద, నిజంగా డాక్టర్ మీద ఘోరంగా వాళ్ళ కాళ్ళు నరికేసి అంత ఘోరంగా చేశారు. ఇలాంటివి చూసి మీరు నిజంగా ఊరుకోకూడదు. నిజంగా అందరూ వచ్చి థియేటర్ చూసి ఇన్స్పైర్ అవ్వండి. నిజంగా ఒక అమ్మాయిలో చెప్తున్నాను, నిజంగా మీరు ఎవరు వీక్ కాదు, మీలో ఒక స్ట్రెంత్ ఉంటుంది. ఇంట్లో అందరు పని మీరు చేస్తారు, మనం చేసే తక్కువ అబ్బాయిలు. నిజంగా ప్రతి ఒక్కరు అమ్మాయిలు వీక్ కాదు, అందరూ స్ట్రాంగే. నిజంగా మూవీ చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వండి.
కావేరీ ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. నటీనటులు కొత్తగా ఉన్న ఒక కొత్త కథాంశం అనేది రీసెంట్ గా జరిగిన కోల్కతాలో ఇన్సిడెంట్ ని, ఒక డాక్టర్ మీద జరిగిన ఇన్సిడెంట్ ని చాలా ప్రపంచం కదిలించేసింది. కలకత్తా మాత ఎక్కడా అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఆది పరాశక్తి అంటే ఆడవాళ్ళు. ఈ క్యారెక్టర్ చేసిన లేడీ ఓరియంటల్ హీరోయిన్ కూడా ఆది పరాశక్తి లాగా తనకు తానే రక్షణ కింద ఉండి మృగాలని ఎలా వేటాడి శిక్షించనేది ప్రతి ఒక్క అంశం కూడా చాలా అద్భుతంగా డైరెక్టర్ గారు చూపించారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఫోటోగ్రఫీ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఆగస్టు 30 థియేటర్లో అందరూ చూడాలి.
ఇప్పుడే కావేరీ ట్రైలర్ అయితే చూశాను. ట్రైలర్ అయితే అసలు చాలా ఇంట్రెస్టింగ్ గా, థ్రిల్లింగ్ గా ఉంది. సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అయిద్ది అని వెయిటింగ్ గా ఉంది నాకు. ఆగస్ట్ 13th release అవుతుంది మూవీ. మూవీ అయితే థియేటర్ వచ్చి చూడండి. నవే డేస్ జరుగుతున్న ఇన్సిడెంట్స్, కోల్కతాలో మర్డర్ కేసు కానీ ఆ రేప్ కేసు జరిగింది కదా, అలా ఆడవాళ్ళలోనే ఆదిపరాశక్తి దాగుంటది, ఆడవాళ్ళు ఎదురు తిరిగితే ఎట్లా ఉంటది అనేసి చూపించారు ఈ సినిమాలో. సినిమా అయితే ఆగస్ట్ 13th release అవుతుంది. ఆడవాళ్ళకు కూడా చాలా శక్తులు ఉన్నాయనేసి ఈ సినిమాలో బాగా చూపించారు. ట్రైలర్ కట్ అయితే చాలా బాగా చేశారు. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది, ఎప్పుడెప్పుడు సినిమా వస్తుంది, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని చెప్పేసి. అందరూ అయితే ఆగస్ట్ 13th థియేటర్కి వచ్చి చూడండి. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా అమ్మాయిలు ఈ సినిమాని థియేటర్కి వచ్చి చూడండి.
కావేరి టైలర్ నిజంగా అసలు అది చూస్తుంటే నిజంగా మనం కళ్ళ ముందు ఎన్నో ఆడపిల్లలకి అన్యాయం జరిగింది. అంటే హైదరాబాద్లో కానీ, ఢిల్లీలో కానీ, బొంబాయిలో కానీ, రీసెంట్గా డాక్టర్ గారి విషయంలో కానీ, ఇలాంటి అన్నీ కూడా అవన్నీ ఒక ఆడపిల్ల ఎలా తప్పించుకోవచ్చు, ఎలా అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు, ఎస్కేప్ అవ్వచ్చు అన్న కాన్సెప్ట్ తో ఈ సినిమా కావేరి అన్న సినిమా అయితే మన ముందుకు తీసుకొచ్చారు భయ్య. ట్రైలర్ అయితే వేరే లెవెల్ ఉంది. నిజంగా ప్రతి ఒక్క ఆడపిల్ల చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే ఆ సినిమా వల్ల అంటే ఓకే ఇలా ఈ సబ్జెక్ట్ వస్తే ఇల్లు ఇలా తప్పించుకోవాలి, ఎక్కడికైనా వెళ్తే లైవ్ షేర్ చేయాలి, మనం ర్యాపిడో బుక్ చేసుకుంటే వాళ్ళకి లైవ్ లొకేషన్ మన ఫ్రెండ్స్కి కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయాలి అన్న ఒక మెసేజ్ అయితే ఒక కావేరి టైలర్ దాంట్లో చూపించారు భయ్య. నిజంగా మన అక్క చెల్లి అందరూ కూడా చూడాల్సిన సినిమా భయ్య ఇది. అందరూ కూడా థియేటర్కి వచ్చి చూడాల్సిందిగా కోరుతున్నాను. నిజంగా కావేరి అన్న టైటిల్ పెట్టినందుకు నిజంగా ఆ సినిమా వేరే లెవెల్లో చూపిస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే టైలర్ అంత రేంజ్ గా ఉంది భయ్య. నిజంగా అసలు ప్రతి ఒక్కరు మన ర్యాపిడో కానీ అన్ని బుక్ చేసుకుని వెళ్తూ ఉంటాం. అలా బుక్ చేసుకుని వెళ్ళేటప్పుడు మన లొకేషన్, లైవ్ లొకేషన్ ఏదైతే ఉందో మన ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయాలి అన్న ఒక మెసేజ్ కూడా దీంట్లో చూపించడం జరిగింది భయ్య. నిజంగా యాడ్సప్ భయ్య డైరెక్టర్ కి మాత్రం. నిజంగా ఇలాంటి సినిమాలే భయ్య మాకు కావాల్సింది. ఇలాంటి సినిమాల ప్రతి ఒక్క ఆడపిల్లలు కూడా చూసి ఇంకా ఇంప్రెషన్ అవుతారని ఇలాంటి సినిమాలు తీశారు. నిజంగా సినిమా అయితే చాలా చాలా అంటే చాలా టైలర్ బాగుంది, సూపర్.
ఇప్పుడే కావేరి టైలర్ చూసాను, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఈ సొసైటీలో చాలా మంది అమ్మాయిలపై ఎంతో మంది అంటే రేపు అటెంప్ట్ ఇట్లా చేస్తున్నారు చాలా మంది. అండ్ ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు కూడా తెలియడం లేదు ఈ జనరేషన్ లో. ఇప్పుడు సేఫ్టీ కోసం ఇప్పుడు ఈ మూవీ వచ్చింది. అండ్ ఈ ఆగస్ట్ 13 రిలీజ్ అవబోతుంది. ఇది ఫ్యామిలీ మొత్తం చూడాలి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఉమెన్ అనేది ఈ మూవీ చాలా చూడాలి. ఎందుకంటే గర్ల్స్ సపోర్ట్ ఎట్లా ఉంటుందో, ఇప్పుడు ఇంట్లోనే కాదు పనులు చేస్తే ఆదిశక్తి పరిశక్తి అంటారు కదా అమ్మాయిలు ఉంటే, కానీ ఈ మూవీలో మాత్రం ఎలా ఎదుర్కోవాలి. కానీ ఎంతో మంది అంటే రేపటం చేసేటప్పుడు అమ్మాయిలు ఎంతో మంది చనిపోతున్నారు. బట్ ఈ మూవీ చూసిన తర్వాత ఒక ఇన్స్పిరేషన్ అవుతారు. ఎందుకంటే ఈ మూవీలో ఫైట్ అంటే ఒక అబ్బాయితో ఫైట్ చేయడం ఎట్లా అని చూపిస్తారు.
అనేది ఉంటది. దానిలో ఈ సినిమాలో అయితే హీరోయిన్ క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. మెయిన్ గా హీరోయిన్ క్యారెక్టర్ బాగా నచ్చింది. రాజేష్ గారు బాగా డైరెక్షన్ చేశారు ఈ
ఇలా రిపీట్ కాకుండా చెయ్యండి. ఎవరన్నా ఒకరు ముందుకు వస్తేనే భయపడకుండా రివర్స్ ఏదైనా చేయాలా అని భయపడకుండా ఈ మూవీ తీశారు.
ఆగస్టు 30 తారీఖు మూవీ రిలీజ్ అవుతుందండి. అందరూ చూడదగ్గ మూవీ. ఇప్పుడున్న లేడీస్ ఇప్పుడు క్రైమ్ థ్రిల్లర్ అలాగే మర్డర్లు గిడ్డర్లు జరుగుతున్నాయి కదా, అమ్మాయి ఇందులో క్యారెక్టర్ ఎలా సేవ్ అవుతుంది అనేది కంటెంట్ బాగా చేశారు. ఇప్పుడున్న అమ్మాయి డాక్టర్ చనిపోయింది కదా, ఎలా ఎంత స్ట్రగుల్ అయి చనిపోయిందో ఆ అమ్మాయి చనిపోయింది. కానీ ఈ అమ్మాయి ఈ సినిమాలో అమ్మాయి బయటికి ఎలా బయటపడింది అనేది ఈ మూవీ కంటెంట్ చాలా సూపర్బ్. ఇందులో కెమెరామెన్ గారు మాత్రం చాలా సూపర్గా, కొన్ని షార్ట్స్ మాత్రం చాలా సూపర్గా ఉన్నాయండి. ఓవరాల్ గా ట్రైలర్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. కావేరి ఈ నెల 30 తారీఖు వస్తుంది, ఆగస్టు.